ఒక భయంకరమైన బ్యాక్టీరియా నుంచి పుట్టిన ఒక ఇన్ఫెక్షన్తో భారీగా జనం పిట్టల్లా రాలిపోతున్న వైద్య ఆరోగ్య శాఖ కనీసం ఏమీ పట్టనట్టు వ్యవహరించడం. దాదాపు ఒక నలభై ఐదు మంది మృతి చెందిన తర్వాత ఇప్పుడు వైద్య బృందాలు ఆ గ్రామాల్లోకి ఎంటర్ అవ్వడం. ఇది కూడా అయిపోయి ఎక్కడో దూరంగా జరగలేదు, అమరావతికి కోతవేడు దూరంలో, అది కూడా తురకపాలెం అనే గ్రామంలో. చివరికి ఆ ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా మా ఊరు మా చుట్టాలు రావడానికి కూడా భయపడుతున్నారు అని చెప్తున్నారు. అంటే ఆ ఊర్లో ఆ డిసీజ్తో చనిపోతున్న వాళ్ళ పరిస్థితి గురించి మొత్తం అంతా తెలుసు రాష్ట్రం అంతా. కాకపోతే అధికారులకు మాత్రం తెలియదు, అధికారులు పట్టించుకోవట్లేదు. అక్కడి నుంచి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి చేరిన వాళ్ళు ఉన్నారు, అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అది ఒక ఇన్ఫెక్షన్గా గుర్తించాము అని చెప్పి ప్రభుత్వ వైద్య సిబ్బంది కూడా చెప్పారు. కానీ ఇమీడియట్గా అప్రమత్తమైన పరిస్థితి లేదు. పేపర్లో వచ్చిన కథనాలు లేదంటే మృతుల సంఖ్య పెరిగిన తర్వాత ఇప్పుడు ప్రత్యేక వైద్య బృందాలను రంగంలోకి దింపాం, ఇప్పుడు ఆ గ్రామం వైపు అక్కడ వైద్యాధికారులు వెళ్ళడం, ఇవన్నీ ఇప్పుడు. కానీ జరగాల్సిన నష్టం అక్కడ జరిగిపోయింది. ఇప్పటికే నలభై ఐదు మందికి పైగా చనిపోయారు అంటే ఈ మెలియాడోసిస్ అనే ఒక ఇన్ఫెక్షన్ ద్వారా ఇప్పటి వరకు ఎందుకు వైద్య శాఖ అప్రమత్తం కాలేకపోయింది? వైద్యులు చాలా క్లియర్గా చెప్తున్నారు ఇది ఎలా వచ్చింది, ఈ ఇన్ఫెక్షన్ ఏ బ్యాక్టీరియా నుంచి వచ్చింది అనేది. ప్రధానంగా అపరిశుభ్రత, పారిశుద్ధ్యం సరిగా లేకపోవడం, పారిశుద్ధ్య నిర్వహణ లోపం, ఇవన్నీ ఇలాంటి వైరస్లు వ్యాప్తి చెందడానికి కారణం. ఇది వైద్య శాఖలో ఉన్న వాళ్ళకి లేదంటే వైద్య ఆరోగ్య శాఖకి కొత్తగా చెప్పాల్సిన పనేం లేదు. ఇటువంటి జరిగినప్పుడు మొదట్లో గుర్తించినప్పుడే, మొదట్లో అప్పట్లో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒకరిని ఇద్దరిని గుర్తించారు, తర్వాత నలుగురు ఆరుగురు వాళ్ళు చనిపోయారని చెప్పారు. అప్పుడే అలర్ట్ అవ్వాలి. ఇప్పుడు నల ఏది జనవరిలో మొదలైందంటే ఇది ఇప్పుడు వరకు వరుసగా ఒకే గ్రామంలో ఎంతమంది చనిపోతూ ఉంటే అది ఆ ఇన్ఫెక్షన్ పక్క గ్రామాలకి, మొత్తం నియోజకవర్గానికి, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అది పాకే వరకు చూస్తా కూర్చుంటారో ఏంటో అర్థం కాదు. ఇప్పుడు చివరికి ఈ పత్రికల్లో కూడా సాక్షి పత్రికలోనేమో నలభై ఐదు మంది మృతి చెందారు ఇప్పటి వరకు అని రాస్తే, వాళ్ళేమో లేదు లేదు ఇరవై మంది నుంచి ముప్పై మంది వరకే మృతి చెందారు, వాళ్ళు కొంతమంది మిగిలిన వాళ్ళు వేరే వేరే డిసీజెస్తో చనిపోయారని వాళ్ళు లెక్క రాస్తున్నారు. ఇలాగా మాయ చేసి మభ్యపెట్టే వార్తలు రాయడం కంటే అసలు నిజం ఏంటో గమనించి ఆ ఇన్ఫెక్షన్ వేరే వాళ్ళకి సోకకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విషయంలో అయితే ఎక్కడెక్కడ ఫెయిల్ అవుతోంది వైద్య ఆరోగ్య శాఖ. అలాగని చెప్పి దీని మీద ప్రతిపక్ష పాత్ర కూడా ఏంటి అంటే వాళ్ళు కూడా మాకు పత్రిక ఉంది, ఒక వార్త రాసి కూర్చున్నాం అంతే. అదే ఇదే Jagan హయాంలో జరిగితే ఈ పాటికి టీడీపీయో Janasena వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండిండేది, మొత్తం వాళ్ళ సైన్యం అంతా రోడ్డెక్కి ఎలాంటి బీభత్సం చేసి ఉండేవారు. వైసీపీకి ఆ మాత్రం కూడా చేత కాదు, ఏదో మాకు పత్రిక ఉంది, ఒక వార్త రాసుకుంటే అయిపోయింది అంతే. మధ్యలో పోయేది జనం, మధ్యలో ప్రాణాలు పోయేది జన ప్రాణాలు పోతున్నాయి అక్కడ అంతే. ప్రతిపక్షానికి పట్టదు, అధికార పక్షానికి పట్టదు. వీళ్ళు ఏమనంటే మేము ఒక వైద్య బృందాన్ని పంపించాం, చూస్తున్నాం, ఒక రిపోర్ట్ ఇస్తారు, ఈ లోపల ఎంతమంది పోతారు. మొత్తానికి ఈ మెలియాయిడోసిస్ అనే ఒక ఇన్ఫెక్షన్తో. ఇది కూడా బర్కోల్డేరియా సుడోమాలి అనే ఒక బ్యాక్టీరియా నుంచి వచ్చిందట. దీన్ని అంతం చేయడానికో లేదంటే ఈ బ్యా ఇన్ఫెక్షన్ సోకిన వాళ్ళకి చికిత్స అయితే చేస్తున్నారు. చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు, చికిత్స పొందుతున్న వాళ్ళు పొందుతున్నారు. ఇది ఇంకా ఎంతమందిలో సోకిందో ఏంటో దీనికి ఒక పక్కా ప్రణాళిక, దీనికి సంబంధించి ఒక ప్రత్యేకంగా టెస్టులు చేయడం, దీన్ని ఒక ఇమీడియట్గా దీని మీద కొన్ని ప్రత్యేక వైద్య బృందాలు కనుక దృష్టి సారించకపోతే భవిష్యత్తులో చాలా ప్రమాదమే.